పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్లుగా తిరుపతి జిల్లా వాకాడులోని ఆర్టీసీ బస్టాండ్ అధికారులు పాలకులు నిర్లక్ష్యానికి గురై వల్లకాడుగా మారిందని స్థానికులు విమర్శిస్తున్నారు. వాకాడు గ్రామానికి చెందిన దివంగత మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి రాష్ట్ర రెవెన్యూ మంత్రిగా ఉన్న సమయంలో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఎనభైల మధ్య ఆర్టీసీ బస్టాండ్ను నిర్మించడం జరిగిందని, అదేవిధంగా ఉమ్మడి రాష్ట్రానికి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సీఎం అయిన తర్వాత కారుకు బస్సు డిపో కూడా తీసుకురావడం జరిగింది.
కానీ బస్టాండ్ ఒక చోట, బస్సు డిపో మరొక చోట ఉండడంతో బస్టాండ్ గురించి పట్టించుకునే వారు కరువయ్యారు. ఆయన బ్రతికున్నంతకాలం ఆర్టీసీ బస్టాండ్ బాగానే ఉండేది. బస్టాండ్లోకి బస్సులు వచ్చేవి. డిపో మేనేజర్ కార్యాలయం కూడా కొన్ని సంవత్సరాలు బస్టాండ్లోనే నిర్వహించేవారు. హోటల్ దుకాణాలు కూడా ఉండేవి. కానీ కొంతకాలానికి డిపో మేనేజర్ కార్యాలయం బస్సు డిపోలోకి మార్చడంతో బస్టాండ్ గురించి పట్టుకునించేవారు కరువయ్యారు. బస్టాండ్కు మరమ్మతులు లేక శిథిలావస్థకు చేరింది. కనీసం బస్సులు కూడా బస్టాండ్లోకి రావడం లేదు. బస్టాండ్ బయట ఆగి వెళ్లిపోతున్నాయి. దీంతో ఆర్టీసీ బస్టాండ్ ఆవరణం చీకటి కార్యక్రమాలకు నిలయంగా మారింది. కొందరు బహిర్భూమి భూమిగా కూడా ఉపయోగించుకుంటున్నారు. బస్టాండ్లోకి బస్సులు రాకపోవడంతో ప్రయాణికులు కూడా బస్టాండ్లోకి రావడం లేదు.
తిరుపతి జిల్లా వాకాడు ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్నాము. ఈ ఆర్టీసీ బస్టాండు అధ్వాన్నంగా తయారైంది. బస్సులు కూడా లోపలికి రావడం లేదు. ఇది బస్టాండ్ని పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఎనభై రెండు మధ్యలో అప్పటి రెవెన్యూ మంత్రి దివంగత నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఎంతో ఇష్టపడి ఇక్కడ నిర్మించడం జరిగింది. అదేవిధంగా ఆయన సీఎం అయిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో డిపోని కూడా ఏర్పాటు చేశారు. కానీ ఈ డిపో పరిస్థితి రాను రాను అధ్వానంగా తయారైంది. ఈ డిపోలో ఎక్స్ప్రెస్ సర్వీసులను కూడా రోజు రోజుకి ఎత్తేస్తున్నారు. కేవలం ఏంటంటే ఈ డిపోని ఎత్తేయాలనే ప్రయత్నంలో భాగంగా ఎక్స్ప్రెస్లు బస్సులు తగ్గిస్తే ఆదాయం తగ్గిపోతుంది. అందువల్ల ఏంటంటే నష్టాలు చూపించి బస్సుని బస్ స్టా ఈ డిపోను ఎత్తివేయాలనే పథకంతో ఈ విధంగా తయారు చేస్తామని ప్రజలు ఆరోపిస్తున్నారు. బస్టాండ్ కూడా అధ్వానంగా తయారైంది. ఇది రాత్రిపూట చీకటి కార్యక్రమాలకు నిలయంగా మారింది. ఎక్కడ చూసినా గాజు పెంకులు, బా మద్యం బాటిళ్ళు ఇక్కడ కనబడుతూ ఉన్నాయి. బస్సులు కూడా లోపలికి రావట్లేదు. వచ్చిన దాన్నే బయట నుంచే బయట వెళ్ళిపోతున్నాయి.